అండి అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మధ్యాహ్నం లంచ్లోకి మినపొడియాలు గుడ్లు పులుసు చేశానండి. చాలా చాలా టేస్ట్గా వచ్చింది. కళాయిలోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మినపొడియాలు వేసుకొని ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకోవాలి. అదే కళాయిలోకి మరికొంచెం ఆయిల్ వేసుకొని పసుపు గుడ్లు వేసుకొని ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని కారం, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, ధనియాల పొడి వేసుకొని టమాటా ప్యూరీ కూడా వేసుకొని ఫ్రై చేసుకొని టమాటా ఉడికిన తర్వాత చింతపండు నీళ్ళు కూడా వేసుకొని పులుసు ఒక్క మరుగు మరిగేసరికి ఇలా గుడ్లు మినపొడియాలు వేసుకొని కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న మినపొడియాలు గుడ్లు పులుసులోకి కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా.